నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ బంగారుపేటలోని శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయంలో శ్రీ రామనవమి పర్వదినం సందర్భంగా సీతారాముల కళ్యాణం ఘనంగా జరిగింది. అంగరంగ వైభవంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ పాల్గొని సీతారాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరగగా పట్టణ పరిసర ప్రాంతాల్లోని భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని సీతారాముల కృపా కటాక్షాలను పొందారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ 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 శ్రీరామ రామ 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 రామ.
నిజస్వరూపబోధకం కృపాకరం భవాపహం సమం.